మన గౌరవ ఎమ్మెల్యే గారు విచ్చేశారు. ప్రతి ఒక్కరూ వారి కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుచున్నాము. పార్టీ సంస్థాగత ఎన్నికల కార్యక్రమం
ఏ విధంగా మన అందరినీ బెదిరించో ఇంకా భయపెట్టో ఏ విధంగా స్థానిక సంస్థల ద్వారా స్థానిక నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టారని మనందరూ గమనించాం. మరి భవిష్యత్తులో అలాంటి పునరావృతం కాకూడదు అనుకుంటే స్థానికంగా బలమైన నాయకత్వం ఉన్నప్పుడు మాత్రమే అది నియోజకవర్గంలో కానీ మన జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ పార్టీ పటిష్టంగా ఉంటుంది అనేది మనందరూ అంగీకరించాల్సినటువంటి సత్యం. మరి అలాంటి పరిస్థితుల్లో స్థానిక సంస్థల్లో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా స్థానికంగా క్రియాశీలకంగా ఉన్నటువంటి చురు
చౌదరి గారు, స్టేట్ సెక్రటరీ మరియు గుంతకల్ నియోజకవర్గ అబ్జర్వర్ గారిని అబ్జర్వర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీ టి తులసిరెడ్డి గారు, స్టేట్ సెక్రటరీ మరియు గుంతకల్ నియోజకవర్గ ఎలక్షన్ అబ్జర్వర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీమతి పర్వీన్ భాను గారు, state minority cell vice president మరియు గుంతకల్ నియోజకవర్గ ఎలక్షన్ అబ్జర్వర్ గారు స్టేజ్ మీదకి రావాలన్నారు మరియు మండల అబ్జర్వర్ గుత్తి మండలం స్టేజ్ మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాము. అలాగే శ్రీ గంజి.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, నాతో పాటు ఉన్న పెద్దలందరికీ, నా గుత్తి, నా పామిడి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. Two thousand twenty four January, February, March వరకు why not one six one seventy five, why not one seventy five అన్నప్పుడు ఏ నియోజకవర్గంలో ఎవరికి సీట్ ఇస్తే, ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరికైతే సీట్ ఇస్తే బాగుంటుందో, ఫ్యూచర్ ఏమనేదే తెలీదు. అలాంటి టైంలో మన పెద్ద ఆయన మన సీఎం ఒక్కొక్క డిసిజన్ తీసుకున్న, ఒక్కొక్క క్యాండిడేట్ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి తీసుకున్న డిసిజన్ మీరు మీకు తెలిసిందే result. Why not one seventy five అంటే why not one sixty four అని మన సీఎం సారు కొట్టి లెవెన్ షార్ట్ కొడితే లెవెన్ సీట్స్కే వాళ్ళు పరిమితం అయిపోయారు. అలాంటిది ఆయన తీసుకున్న డిసిజన్ ఈరోజు మనమంతా ఇక్కడ సంతోషంగా ఉన్నామంటే ఆయన ఒక ఐడియాస్ వల్ల, ఆయన ఒక అడుగు వల్ల. కాబట్టి రేపు కూడా చాలా మంది ఇక్కడ చాలా మంది పార్టిసిపేట్ చేయాలని చాలా మందికి ఆశ ఉంటది. కానీ రేపొద్దున సీఎం సార్ గారు కానీ, మన అబ్జర్వర్స్ కానీ, మన ఎమ్మెల్యే సార్ గారు కానీ ఎవరైనా ఏదైనా డిసిజన్ తీసుకున్నారంటే రేపు పొద్దున వచ్చే ఎలక్షన్స్ కోసము, మన ఫ్యూచర్ కోసమే వాళ్ళు ఒక మంచి డిసిజన్ తీసుకుంటారు. కాబట్టి రేపొద్దున ఎవరైనా మండల కన్వీనర్కైనా టౌన్ కన్వీనర్కైనా మీరు లెటర్ పెట్టినా మీ పేరు రాకున్నా కూడా ఎవరు బాధపడకండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎక్కువని కాదు, రాకున్న వాళ్ళు తక్కువని కాదు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మా అందరికీ అన్న తమ్ముళ్ళు లాంటి వాళ్ళే. కాబట్టి ఏ డిసిజన్ తీసుకున్నా ఏ డిసిజన్ తీసుకున్నా మీ ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటూ మేము రేపు వచ్చే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరూ మన జెండానే నాటాలని. కాబట్టి ఈ గట్టి పైనుంచి మన సీఎం సార్ నుంచి కిందున్న ప్రతి కార్యకర్తలు జనం కోసమే మనం కష్టపడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అక్సెప్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.